తప్పులు తమవైపే ఉండగా ఇతరులపై ఆరోపణలు చేయడం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు అలవాటేనని వైకాపా జిల్లా అధ్యక్షులు ధర్మాన కృష్ణదాస్ విమర్శించారు. ఈ మేరకు బుధవారం ఒక ప్రకటన విడుదల చేశారు. శ్రీకాకుళం జిల్లాలో ఇటీవల జరిగిన సీఎం చంద్రబాబు నాయుడు పర్యటన పూర్తిగా తప్పుడు ప్రచారాల మీదే ఆధారపడిందన్నారు. గత ప్రభుత్వం చేసిన అభివృద్ధిని తేలికపాటి మాటలతో తక్కువ చేయాలని చూసిన చంద్రబాబు నిజాలను పూర్తిగా మర్చిపోయారన్నారు. వైకాపా పాలనలో మత్స్యకారుల సంక్షేమం కోసం ఎన్నో అప్రతిహత పథకాలు తీసుకువచ్చిన వాస్తవాన్ని చంద్రబాబు గాని ఆయన పార్టీ నాయకులు గాని గుర్తు గుర్తించలేదన్నారు. భావనపాడు పోర్టు విషయంలో కూడా చంద్రబాబు చేస్తున్న ప్రచారం అర్ధరహితమన్నారు. పోర్టు భూముల సేకరణ, పునరావాస పనులు, మూల సదుపాయాల అభివృద్ధి అన్ని వైకాపా హయాంలోనే జరిగాయన్నారు. మత్స్యకారులకు డీజిల్ సబ్సిడీ, మత్స్యకార భరోసా, బీమా, ఇతర అభివృద్ధి సహాయ అనేక సంక్షేమ పథకాలు తీసుకువచ్చింది జగన్మోహన్ రెడ్డి సారథ్యంలోనే ప్రభుత్వమేనన్నారు. గత ప్రభుత్వ పాలనపై విమర్శలు చేయటానికి ముందు తమ పద్నాలుగేళ్ల పాలనలో ప్రజల కోసం ఏమి చేశారో చంద్రబాబు నాయుడు సమాధానం చెప్పాలన్నారు. హామీలతో బురద జల్లడం కాదు, ప్రజలకు అభివృద్ధి కనపడాలని నోటుకు వచ్చిన అన్ని హామీలు అడ్డగోలుగా ఇచ్చి వాటిని అమలు చేయలేక చేతులెత్తేస్తున్న ఘనత చంద్రబాబుకే దక్కిందన్నారు.